నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. Dr Movva Srinivas YouTube video ఛానల్కి మీకు స్వాగతం. సో మన వీడియోలు, నేను చేస్తున్న వీడియోలుతో చూస్తూ కొంతమంది వారి వారి అభిప్రాయాలతో కాకుండా ఈ వీడియో మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పడం నాకు జరుగుతూ ఉంటుంది, మెసేజ్లు పెడుతూ ఉంటారు. సో అలాంటి వాటిల్లో అన్నీ నేను చదవలేకపోవచ్చు వీడియోలు, ఎందుకంటే ఆ వీడియోల కింద కామెంట్స్, ఎందువల్లంటే కొన్ని ఎక్కువ ఉంటాయి, ప్రతి వీడియోకి చాలా కామెంట్స్ ఉంటాయి. నాకు వంశీకృష్ణ అని చెప్పేసి ఒక ఆయన అమెరికా నుంచి ఒక వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టారు, డాక్టర్ గారు నేను ఈ అంశం మీద మీరు మాట్లాడితే బాగుంటుంది అని. సో వంశీకృష్ణ గారు, ఇది మీ గురించి. సో వంశీకృష్ణ గారు అమెరికాలో ఉంటారు అనుకుంటా, బహుశా ఆయన పెట్టినటువంటి స్పెసిఫిక్ క్వశ్చన్ ఏంటంటే, చికాగో మరాథాన్ నేను పరి పరిగెడదాం అనుకుంటున్నాను. సో పరిగెట్టేటప్పుడు హార్ట్ రేట్ అని కనుక నేను మానిటర్ చేసుకుంటే అది ఎంత ఉండాలి, ఎంత అది ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దీని మీద మీరు వీడియో చేస్తే బాగుంటుంది అని ఆయన క్వశ్చన్ అడగడం తోటి ఈ వీడియో చేయడం అంటే జరుగుతుంది. ఎందుకు చేస్తున్నాను స్పెసిఫిక్గా అని అంటే, ఆయన అడగటమే కాకుండా ఇంతకుముందు చాలాసార్లు డాక్టర్లు కూడా చాలామంది నాకు ఫోన్ చేసి, నేను పరిగెత్తానండి డాక్టర్ గారు పొద్దున్నే, సో నా హార్ట్ రేటు నూట డెబ్బైకి వెళ్ళిపోయింది, నూట యాభైకి వెళ్ళిపోయింది, ఇది ఏమన్నా నాకేమన్నా ప్రాబ్లమా డాక్టర్లు అడగటమే కాకుండా కొంతమంది స్టెంట్ అయిన వాళ్ళు, బైపాస్ అయిన వాళ్ళు, ఇలా చాలామంది ఎక్సర్సైజ్ గురించి అడగటం జరుగుతూ ఉంటుంది. సో ఒకవేళ మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నా లేకపోతే పరిగెట్ రన్నింగ్ చేస్తున్నా సరే హార్ట్ రేట్ మానిటర్స్ చాలా ఉంటాయి, వాచ్లతో కొంతమంది చాలామంది చూస్తుంటారు. సో అట్లాంటి చూసే వాళ్ళప్పుడు హార్ట్ రేట్ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి భయాల్ని పోగొట్టడానికి ఈ వీడియో చేస్తున్నాం. సో ఎక్సర్సైజ్, వ్యాయామము అంటే ఏమిటి? మామూలుగా వాళ్ళకుండే శరీర శ్రమ ఏదైతే ఉంటుందో దాన్ని మించి శరీరాన్ని శ్రమింపజేయడం అనేది ఒకటి వ్యాయామము అంటాం. సో అది మామూలుగా మీరు శరీరాన్ని రోజువారీ పనుల్లో ఏం చేస్తారో అంతకంటే ఎక్కువ. చాలామంది ఎస్పెషల్ ఆడవాళ్ళకి నేను అమ్మ మీరు ఎక్సర్సైజ్ చేయాలని చెప్పాను అనుకోండి, రోజు ఇంట్లో పనంతా నేనే చేస్తానండి, సో రోజంతా యాక్టివ్గా ఉంటాను అని మగవాళ్ళు, అదే ఆడవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆఫీస్లో నా పనులు తిరుగుతుంటానని చెప్తుంటారు. అది శరీర శ్రమ కాదు, మీరు శ్రమ లేకుండా మీరు పని చేస్తున్నారు, దానికి మించి చేసేదాన్ని వ్యాయామం అంటారు. సో అలా మీరు శరీరాన్ని శ్రమ పట్టేటప్పుడు శరీరం కదలాలి, ఎముకలు కదలాలి. ఎముకలు కదలాలంటే దాన్ని కదపడానికి, జాయింట్స్ని కదపడానికి మనకి కండలు కావాలి. సో కండలు బాగా పనిచేసినప్పుడు శరీరం ఎఫెక్టివ్గా నడక కానీ, పరిగెత్తడం కానీ, బరువులు ఎత్తడం కానీ ఇట్లాంటివన్నీ చేయగలదు. కండలు బాగా పనిచేయాలంటే కండలకి రక్తం కావాలి. ఈ కండలకి సప్లై చేయాలి అంటే, సరఫరా చేయాలి అంటే గుండె బలం బాగుండాలి. సో చైన్ చూశారు కదా, గుండె బాగుంటే రక్తం పంప్ చేయగలదు. ఆ రక్తంని తీసుకుని కండలు బాగా పనిచేయగలవు. కండలు పనిచేస్తే జాయింట్లు, ఎముకలు కదులుతాయి. మీకు అనుకున్నటువంటి నడక, పరుగు, బరువులు ఎత్తడం, ఇవన్నీ కూడా మీరు చేయగలరు. ఇదంతా ఒక సైకిల్ కదా, ఇదంతా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంది. ఏ ఒక్కటి ప్రాబ్లం వచ్చినా, గుండె ప్రాబ్లం వచ్చినా, కండలు సరిగా లేకపోయినా, కండల ప్రాబ్లం వచ్చినా, జాయింట్ ప్రాబ్లం వచ్చినా ఈ ఎక్సర్సైజ్ చేయడం అనేది కుదరదు బేసికలీ. సో గుండె ఎక్కువ కొట్టుకోవడం అనేది అవసరం. ఎక్సర్సైజ్ చేయాలి అంటే హార్ట్ రేట్ పెరగాలి. సో పెరిగితేనే కదా మీరు ఎక్సర్సైజ్ చేయగలరు. మీరు ఎంత ఎక్స్ ఎక్కువసేపు పరిగెడదాము, నడుద్దాం అనుకుంటే గుండె అంత ఎక్కువసేపు మీకు సహకరించాలి. గుండె హార్ట్ రేట్ పెరగాలి. పెరిగితే అది మీకు పనిచేస్తుంది సరికదా, అది సహజము. పెరగకపోతే అది ఎప్పుడు ఇబ్బంది అంటే దాంట్లో అది జబ్బు పడింది, దాంట్లో బ్లాక్స్ వచ్చాయి, అప్పుడు అది అంత కొట్టుకోలేకపోవచ్చు సరిగదా. మీరు ప్రయత్నిస్తుంటే ఛాతీలో నొప్పి, మంట రావచ్చు, చెమటలు పట్టచ్చు, అది బ్లాక్స్కి సంకేతం. అది పక్కన పెడదాం. సో బ్లాక్స్ మనం వేరే మాట్లాడుకోవచ్చు. హార్ట్ రేట్ అంటే గుండె నిమిషానికి కొట్టుకునేది, గుండె చలనం ఎంత ఉందో అరవై డెబ్బై సార్లు కొట్టుకోవాలి. అది పెరిగితే మీకు అది సహకరించినట్లు లెక్క. సో అది ఎంత పెరగాలి అనేది ఇవాళ అంశం. సో ఇది ఎంత పెరగాలి అనడానికి ఒక లెక్క ఉంది. ఆ లెక్క ఏంటంటే రెండు వందల ఇరవై అనేటటువంటి నెంబర్ మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వందల ఇరవై, టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ. So ఈ రెండు వందల ఇరవైలో మీ వయసుని బాగా తీసివేయండి. రెండు వందల ఇరవైలో మీరు నలభై తీసేసారు అనుకోండి, నలభై సుమారుగా మీ వయసు నలభై అనుకుందాం. నూట ఎనభై నెంబర్ వచ్చింది. నూట ఎనభై నలభై వయస్సు ఉన్న వాళ్ళకి వాళ్ళ మ్యాక్సిమల్ హార్ట్ రేటు నూట ఎనభై దాకా ఉండొచ్చు. కొంచెం అటు ఇటుగా కొంచెం పెరిగిన పర్వాలేదు, దగ్గర దగ్గర నూట ఎనభై దాకా ఉండవచ్చు. సో నలభై నేను ఎగ్జాంపుల్ తీసుకున్నా. మీ వయసు ఎంత అయితే రెండు వందల ఇరవైలో మీ వయసుని మీరు కనుక తీసివేసిన తర్వాత వచ్చే నెంబరు మీ మ్యాక్సిమల్ హార్ట్ రేట్. కాకపోతే ఇది మ్యాక్సిమల్ కాబట్టి ఎక్కువసేపు మీరు అంత మ్యాక్సిమల్ గుండెని పుష్ చేసుకుంటే ఎక్కువసేపు చేయలేరు. మీరు జాగ్ చేస్తున్నారు, లేకపోతే పరిగెత్తుతున్నారు, వాక్ చేస్తే మీరు నడుస్తుంటే అంత హార్ట్ రేట్ పెరగదు అనుకోండి. మీరు ట్రెడ్మిల్ చేస్తున్నా, పరిగెడుతున్నా, జాగ్ చేస్తున్నా అప్పుడు హార్ట్ రేట్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. మీరు శరీర శ్రమ ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి. వెయిట్స్లో కూడా అంత ఎక్కువ హార్ట్ రేట్స్ రావు. జాగింగ్లో ట్రెడ్మిల్ మీద కానివ్వండి, జాగింగ్ రన్నింగ్లో హార్ట్ రేట్ అనేది ఎక్కువ వస్తుంది. ఎందుకు? మీరు చాలా ఫాస్ట్గా మీరు శరీరాన్ని నడుపుతుంటారు కాబట్టి. సో అప్పుడు హార్ట్ రేట్ అనేది చాలా పెరగడం జరుగుతుంది. సో మ్యాక్సిమల్ హార్ట్ రేట్ మీరు కనుక రీచ్ అయినట్లయితే ఎక్కువసేపు మీరు పరిగెత్తలేరు. సో ఈ మ్యాక్సిమల్ నెంబర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలభై ఏళ్ల యువకుడో యువతో ఉన్నారు, వాళ్ళ మ్యాక్సిమల్ హార్ట్ రేట్ నూట ఎనభై రావాలి. దీంట్లో డెబ్భై ఎనభై శాతం దాకా మీరు కనుక తగ్గించుకున్నట్లయితే అది కొంచెం ఎక్కువసేపు మీరు ఎక్సర్సైజ్ చేయగలరు. అరవై డెబ్భై శాతం అనుకోండి, అది బెస్ట్ హార్ట్ రేట్ అనమాట. ఇప్పుడు నూట ఎనభై మ్యాక్సిమల్ అనుకుంటున్నప్పుడు అది నూట పాతిక నుండి నూట నలభై దాకా ఉందను మీ హార్ట్ రేట్ ఉందనుకోండి, మీరు ఎక్కువసేపు నడవగలరు, ఎక్కువసేపు జాగింగ్, రన్నింగ్, ట్రెడ్మిల్ మీరు చేయగలరు. మీ హార్ట్ రేట్ అంటే మీ మ్యాక్సిమల్ హార్ట్ రేట్లో అరవై డెబ్భై శాతం కనుక ఉంచుకున్నట్లయితే, ఉంచేలాగా మీరు పరిగెత్తినట్లయితే, అంత స్పీడ్లో పరిగెత్తినట్లయితే ఎక్కువసేపు మీరు పరిగెత్తగలరు. దానిలో అంతకంటే తక్కువ అంటే అది సరిపోదు, టూ లెస్ అనమాట. సో అరవై డెబ్భై శాతం మధ్యలో మ్యాక్సిమల్ నెంబర్కి అరవై డెబ్భై శాతం మీరు లెక్కేసుకుని చూసుకోండి. అలా గనక మీరు మెయింటైన్ చేస్తే ఎక్కువసేపు మీరు రన్నింగ్, జాగింగ్ చేయగలరు. ఇప్పుడు మీరు నలభై ఏళ్ల వయసు వాళ్ళకి సుమారుగా నూట ఎనభై దాకా మీ హార్ట్ రేట్ అనుకున్నాం కాబట్టి కొంచెం పెరిగినా నష్టం లేదు, గుండెకి నష్టము, దెబ్బ, హాని జరగదు. కాకపోతే మీరు ఎక్కువసేపు మీరు పరిగెత్తలేరు. సో అది తప్ప నార్మల్ గుండె బలము ఉన్నటువంటి గుండె, దాంట్లోపల బ్లాక్స్ కానీ వాల్వ్ ప్రాబ్లమ్స్ కానీ లేనటువంటి గుండె అయితే కనుక మీరు దాన్ని ట్రైన్ చేసుకున్నట్లయితే ఎంతైనా మీకు సహకరిస్తుంది. ఒక కిలోమీటర్ నడవలేని వాళ్ళని నేను చూశాను, ఇంట్లో పని చేసుకుంటే ఆయాసం ఉన్న వాళ్ళు నార్మల్ గుండెలతోటి అలాంటి వాళ్ళని చూశాను. వంద కిలోమీటర్లు పరిగెత్తగల వాళ్ళని కూడా నేను చూశాను. వాళ్ళకి ఇద్దరు నార్మల్ మనుషులే, ఇద్దరు గుండె నార్మల్గానే ఉన్నది, గుండె బలం బాగున్నది. కానీ ఎక్కువసేపు పరిగెత్తే వాళ్ళు వాళ్ళు వాళ్ళ గుండెని ఒక మెథాడికల్గా ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు ట్రైన్ చేసుకున్నారు. ట్రైన్ చేసుకున్నట్లయితే ఒక హెల్తీ గుండె మీరు ఎంతసేపు పరిగెత్తినా మీకు సహకరిస్తుంది. తన్ను తాను మార్చుకుని తన గుండె బలం పెంచుకుని మీకు సహకరించగలదు. సో నాకు హార్ట్ రేట్ ఎక్కువ అయితే ఏమవుతుంది? ఏమీ కాదు. కాకపోతే మీరు దాన్ని ట్రైన్ చేసుకున్నట్లయితే, ఎలా ట్రైన్ చేసుకోవాలి? మీ మ్యాక్సిమం హార్ట్ రేట్ అరవై డెబ్బై శాతం వరకు గుండె హార్ట్ రేట్ ఉండేట్టుగా మీరు పరిగెడితే ఎక్కువసేపు పరిగెత్తగలరు కదా. అలాగా మీరు ఎక్కువ రోజులు అట్లా ట్రైన్ చేసుకున్నట్లయితే గుండె బలం ఖచ్చితంగా పెరుగుతుంది. ఎంత పెరుగుతుందంటే దానికి అప్పర్ లిమిటే లేదు, మీరు ఎంతైనా చేయగలరు. అమెరికాలో ఇప్పుడు మనకి ఎట్లాగైతే తూర్పు కనుమలు పశ్చిమ కనుమలు అంటాం చూసారా, ఈస్టర్న్ ఘాట్స్ వెస్టర్న్ ఘాట్స్. సో అట్లాగే అమెరికాలో మొత్తం అమెరికా ఖండంలో మెక్సికో నుంచి కెనడా దాకా అప్పలాచియన్ మౌంటైన్స్ అని ఉంటాయి. వా ఈ ఒక వెయ్యి కిలోమీటర్లు ఉంటుంది. ఈ వెయ్యి కిలోమీటర్లలో పరిగెత్తుకునే పరిగెత్తుకునే ఒక కాంపిటీషన్ ఉంది. కోర్స్ ఎన్ని రోజులు రోజులు పడుతుంది కదా, మీరు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారని అంటే మనిషి ట్రైన్ చేసుకున్నట్లయితే మీరు ఎంత ఫిజికల్ అంటే శారీరక శ్రమ మీరు తీసుకోవాల్సిన అప్పర్ లిమిట్ లేదు. మీరు ట్రైన్ చేసుకున్నట్లయితే సరిగ్గా దాన్ని సరైన సైంటిఫిక్ మెథడ్లో కనుక మీ గుండెని మీ శరీరాన్ని మీరు శిక్ష సుశిక్షితులుగా మీరు ట్రైన్ చేసినట్లయితే మీరు ఎంత రన్నింగ్ అయినా పైన చేయగలరు. అప్పుడు చేయగా చేయగా ఏమవుతుంది, హార్ట్ రేట్ తగ్గటం మొదలెడుతుంది. నేను మా హాస్పిటల్లో ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం క్రితము ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి black cat commandos, octopus command, black cat కాదు ఆక్టోపస్ అనే కమాండోస్ అంటే సో మన పోలీస్ వాళ్ళల్లో ఎలీట్ పోలీస్ వాళ్ళు అనమాట. వాళ్ళకి కొన్ని రక్త పరీక్షలు గుండె పరీక్షలు చేయమని చెప్పి వాళ్ళు మా హాస్పిటల్కి రావడంతో వాళ్ళకి చేయడం జరిగింది. వాళ్ళ యావరేజ్ హార్ట్ రేట్ చూస్తే నలభై నుండి యాభై ఉంటుంది. అప్పుడు ఒకతన్ని అడిగాను, ఏమయ్యా మీ ట్రైనింగ్ ఎలా ఉంటుంది అంటే, ప్రతిరోజు పొద్దున్న ఐదు నుండి పది కిలోమీటర్లు మాకు రన్నింగ్ ఉంటుంది సార్, ప్రతి ఆదివారం ఇరవై కిలోమీటర్లు పరిగెడుతుంటాము అని చెప్పారు. సో పైగా మామూలు రన్నింగ్ కూడా కాదు వాళ్ళకి, అంటే రకరకాలుగా రక ఎక్సర్సైజులతో కూడినటువంటి రన్నింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ హార్ట్ రేట్ మెల్లగా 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 తగ్గటం మొదలుపెట్టింది. సో ఎవరైతే బాగా యాక్టివ్గా గేమ్స్ రన్నింగ్ చేస్తారో ఫైనల్గా వాళ్ళ హార్ట్ రేట్ తగ్గి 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 ఒక బేసిక్ హార్ట్ రేట్ వస్తుంది, నలభై యాభై కూడా కావచ్చు, కానీ వాళ్ళు స్టేబుల్ చక్కగా ఉంటారు వాళ్ళు. అంటే అర్థం ఏంటంటే మామూలు మనుషులకి డెబ్భయో ఎనభయో సార్లు కొట్టుకోవాల్సిన గుండె వీళ్ళకి నలభై యాభై కొట్టుకున్నా అంత పని చేయగలదు, అంత ఎఫిషియంట్, అంత వెల్ ట్రైన్డ్, అంత బలమైనటువంటి గుండె అన్నమాట. సో ఇప్పుడు మీరు మీరు ఎవరైనా చాలా ఒక ఆయన చాలామంది చూశాను, టెన్నిస్ ప్లేయర్సు వాళ్ళందరినీ చూశాను, జిమ్కి రెగ్యులర్గా వెళ్ళి బాగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, వాళ్ళకి హార్ట్ రేట్ తక్కువ ఉంటుంది. అది జబ్బు కాదు, అది జబ్బేమో అనుకున్న నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చాలామందిని చూశాను నేను. సో నేను చెప్పినట్టు వెల్ ట్రైన్డ్ గుండె ఉన్నప్పుడు దాని హార్ట్ రేట్ బాగా తక్కువ ఉంటుంది, కానీ వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అంటే అర్థం ఏంటి, ఆ గుండె అంత తక్కువ కొట్టుకున్నా సరిపోతుంది కాబట్టి. సో అదే అండి. సో గుండె హార్ట్ రేటు దాన్ని ఎలా ట్రైన్ చేసుకోవాలి, ట్రైనింగ్తో ఏమవుతుంది, ఇలాంటి అంశాలు ఇవాళ మనం మాట్లాడాం. సో మోస్ట్లీ మీ క్వశ్చన్లు అన్నిటికీ, మీరు అనుకున్న క్వశ్చన్ అన్నిటికీ దీనిలో సమాధానం దొరుకుతుందని నేను అనుకుంటున్నానండి. ఇంకేమన్నా మీకు సమా సమాధానాలు కావాల్సిన ప్రశ్నలు ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.